రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం చిర్రావూరు గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రైతు కోటేశ్వరరావు గారు అయితే ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది kisan choice వారి kc-1000 7hp power weeder అయితే కొనుగోలు చేశారు వారు. మరి వారైతే వారికి ఉన్న పొలంలో కలుపు నిమిత్తం అనేది ఈ మిషన్ బుక్ చేసుకోవడం జరిగింది. మరి వారు బుక్ చేసుకున్న వెంటనే ఈ రోజైతే డెలివరీ ఇచ్చాము. అశోక్ గారు అయితే స్వయంగా దీన్ని నడిపి చూశారు. మరి దీని పనితీరు ఎలా ఉంది అనేది ఆయన మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి కోటేశ్వరరావు గారు.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ మిషన్ అనేది దేని నిమిత్తం అనేది తీసుకున్నారు మీరు?
చేలో కలుపు ఉందండి. కలుపు వల్ల మేము మిషన్ కావాల్సి తీసుకున్నాం సార్.
ఓకే, అంటే మా దగ్గరే దొరికిద్దని మీకు ఎలా తెలిసింది ఈ మిషన్?
అంటే ఇక్కడ దగ్గరలో మాకు సిరావూరుకు దగ్గరలో మంగళగిరిలో ఉందని మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్.
ఓకే ఓకే అండి.
అక్కడికి వచ్చి మేము మిమ్మల్ని సంప్రదించాం.
ఓకే
మాకు కావాల్సింది మిషన్ ఇదేనని చెప్పి మేము తీసుకున్నామండి.
ఓకే. అంటే మీకు మా దగ్గరికి వచ్చినప్పుడు మీకు పూర్తి వివరాలు అనేవి చెప్పారా? అంటే మీరు ఏం పంట వేశారు, ఎంత సాలు, అంటే సాలు ఎంత పెట్టుకున్నారు, మొక్కకి మొక్క గ్యాప్ ఎంత ఉంది?
పూర్తి దాని నిమిత్తం మరి మేము తీసుకొస్తామని చెప్పారు. మీరు చెప్పినప్పుడు మరి మా చేను కనుక తీసుకొచ్చినప్పుడు మరి మొత్తం బిగించి చూశారు.
ఓకే ఓకే
చూస్తే మరి కలుపు మొక్కలు తెగుతుంది. మనం అనుకున్నంత ఇదిగా మాకు rotavators తెగుతుంది, నేల కూడా తెగుతుంది.
ఓకే
మాకు అనుకూలంగా ఉందండి ఇప్పుడు ఇది
ఓకే. అండ్ మీరైతే అశోక్ గారు, మీరైతే నడిపి చూశారు కదా, మీకు వైబ్రేషన్ ఏమైనా అనిపించిందా?
లేదు లేదు, బాగానే
అంటే మీది అంటే కృష్ణానది పక్కన కాబట్టి ఇసుక పొరం ఉంది, ఏమన్నా దిగబడ్డం కానీ అలాంటివి ఏమైనా జరుగుతున్నాయా?
లేదు, ఫ్రీగానే, ఇబ్బంది ఏమి లేదు.
మామూలుగా ఫ్రీగా వెళ్ళిపోతుందా? మీకు ఇబ్బంది ఏమైనా ఉందా తోలేటప్పుడు? మీరు మొక్కకి మొక్క మధ్యలో సాలు ఎంత పెట్టారు?
అడుగున్నర.
అడుగున్నర. అడుగున్నరలో వెళ్తుందా మీకు?
అంటే మొక్క మొక్క 36, 36, 32 అంగుళాలు పెట్టి వెళ్తాం.
32 అంగుళాలు పెట్టారు. 32 అంగుళాల్లో మీకు సరిపోతుందా?
వెళ్తుంది,
సరిపోతుంది.
వెళ్తుంది. అంటే మొక్కల మీదకి ఏం వెళ్ళట్లేదుగా, మొక్కలు కట్ అవ్వడం కానీ అలా ఏం లేదుగా.
సరిపోతుంది. వెళ్తాం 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 లేదు.
ఇప్పుడు మీరు తోలుకోగలరని నమ్మకం మీకు ఉందా? ఎన్ని ఎకరాల పొలం ఉంది మీకు మొత్తం?
5 ఎకరాలు
5 ఎకరాలు.
5 ఎకరాలు.
5 ఎకరాలు ఏ పంట వేశారు మీరు?
మిరపే.
ఓన్లీ మిరపే. మిరపేనా అంటే వేరే వేరే పంటలు కూడా వేస్తే మారుస్తారా?
ఏ లేదు, మిరపే మిరపే మిరప ఒకటి.
ఓన్లీ మిరప ఒకటే. ఏ రకం వేశారు?
తేజ, మొత్తం తేజాలే.
తేజాలేనా? ఓకే.
ఓకే, అంటే మీకైతే ఓవరాల్గా సాటిస్ఫై అనిపించిందా? ఇప్పుడు అంటే ఈ మిషన్ తీసుకున్నారు కదా, మరి ఇంతకు ముందర మరి కలుపు ఎలా తీపించుకునేవాళ్ళు?
కలుపు మధ్యలో గ్రామోషన్ కొట్టి తీపిచ్చాము.
ఓకే, అంటే కూలి మనుషులు వచ్చి తీసేవాళ్ళ? అంటే సుమారుగా ఎంత అయ్యేది మీకు ఖర్చు?
ఖర్చు 15 నుంచి 25 వరకు అయ్యేది కలుపుకే.
అంటే పంట అయిపోయేలోపు 15 నుంచి 25 వేలు కలుపు తీయడానికి అనేది. ఓకే, మరి ఈ మిషన్ తీసుకున్నారు కదా, మరి ఆ ఖర్చులన్నీ మీకు అధిగమిస్తారనే ఇది ఉందా మీకు?
ఉంది.
ఓకే, మీరైతే తొలగోవాలని నమ్మకం మీకు ఉంది. ఇప్పుడు మేము గేర్ ఆపరేషన్ అనేది చెప్పాను కదా, ఒకటో గేరు రెండో గేర్ అని చెప్పాను మీకు. మొత్తం ఇంజిన్ ఆయిల్ గేర్ అనేది పూర్తిగా చెప్పాను. మరి అవన్నీ మీకు అర్థమైనాయా?
అర్థమైంది.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా కోటేశ్వర గారి ఫీడ్బ్యాక్. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనాల్సిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఏంటంటే మీకు కిందకి దిగనివ్వదు. అదే కాకుండా ఏంటంటే లెవెల్ చేసిద్ది అనమాట.
మైలేజ్ లేదంటావు, బ్రేకింగ్ లేకపోతే మైలేజ్ లేదంటావు.
లైట్గా లైట్గా నొక్కండి కిందకి, క్లచ్ వదిలేయండి, లేపండి, పైకి లేపండి హ్యాండ్. అలా దిగబడేటప్పుడు పైకి లేపండి హ్యాండ్. పక్క ఖాళీ ఉంది ఇంకా. ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. అలాగండి ఊరిని వెళ్ళిపోండి అలాగ అంతే. మూడు కూడా పడుతుంది.